ఏవాయ్ ఎంకటేశ్వరావు సార్ ఏంటి రేపు ప్రోగ్రామ్స్ ఏంటో చెప్పు సార్ రేపు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి సార్ ముందుగా ఆ శ్మశానం ఒకటి ఓపెన్ చేయాలి సార్ పొద్దున్నే శ్మశాన పెట్టా తప్ప సార్ ప్రజలు కోరిక ఎవరి బిల్డింగ్ లోపెలింగ్ ఇట్టాడి పెట్టాను ఎండేస్ సార్ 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 తప్ప సార్ ఎమ్మెల్యే గారు నష్ట నమస్కారం సార్ నమస్కారం సార్ ఎస్ కుమార్ రాజ్ గారు ఎంత ఆనందంగా రావడం మాకు ఎంత ఆనందం అండి అసలు ఆ పర్సనాలిటీ రావడం మాకు సంతోషం అండి చాలా సంతోషం అంజలి గారు ఇంతకేంటి విశేషాలు అన్నగారు వెంకటేష్ కాఫీ టీ ఎమ్మెల్యే కాఫీ బాబు కాఫీ కాఫీ ఎమ్మెల్యే గారు బాబు నాకు ఏం మర్యాదలు వద్దన్న గారు చిన్న అర్జెంట్ చిన్న అర్జెంట్ అయ్యో ఏమొద్దన్న గారు నాకు చిన్న అర్జెంట్ పని ఉండి వచ్చాను చెప్పండి ఏంటి మా నియోజకవర్గంలో మొన్న పెళ్ళి అయింది అన్నగారు పెళ్ళి అయితే ఐదు రోజులు అయింది పెళ్ళి అయ్యి అమ్మాయి ఏమో మా ఊరు అమ్మాయి అబ్బాయేమో పెళ్లి కొడుకు మీ నియోజకవర్గం మా ఊరు సమస్య ఏంటంటే వాళ్ళిద్దరిని కలపండి అనగారు ఏమైంది ఏమి చెప్తాము అనగారు ఫస్ట్ నైటే పారిపోయాడు అనగారు ఏంటి ఫస్ట్ నైట్ పారిపోయాడు దానికి నేనేం చేయాలి ఏం చేయాలంటే మా నియోజకవర్గ ప్రజలందరూ అడుగుతున్నారు మీ ఎమ్మెల్యే గారిని అడిగి ఏదో విధంగా పెళ్లి కొడుకుని తీసుకుని వచ్చి మా నియోజకవర్గ అమ్మాయితోటి కాపురం చేయించాలని గారు మీరు దానికి నాకేంటి ప్లీజ్ గారు మన సీఎం గారేమో నలుగురు పిల్లలను కనాలి ముగ్గురు పిల్లలను కనాలి అంటున్నారు గారు మరి ఆయన చెప్పింది చేయాలి కదా అన్నగారు ఏమనుకోదు దయచేసి ఎలాగైనా సరే మీరే అంటే అబ్బాయిని తీసుకుని వచ్చి కాపురం చేయించి నలుగురు పిల్లల్ని కనిపించే కనిపించే బాధ్యత వెంకటేశు సార్ సార్ ఏందయ్యా మా ఎమ్మెల్యే గారు సీఎం సీఎం గారు గారు సార్ నలుగురు పిల్లలు సార్ సార్ సరే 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 సీఎం గారు చెప్పారు కాబట్టి ఎట్ట నలుగురు పెద్దలను పంపించి నైతిక బాధ్యత ఊహించమంటున్నావుగా నలుగురు పెద్ద మనుషులు పంపించి మా వెంకటరెడ్డి సుబ్బారెడ్డిని సోదరి గారి నందర్ని పంపించి ఎట్టో కట్ట పెళ్ళికొడుకుని బెతలాడి తీసుకొచ్చి పంపిస్తా ఆ నలుగురు పిల్లలు గనేట్టు మీరు చెప్పండి అన్నగారు ఆ బాధ్యత మీరే తీసుకోవాలన్నగారు అన్న గారు నైరిక బాధ్యత పెళ్ళికొడుకు మీ ఊరోడు అలాగే సరే ఎమ్మెల్యే గారు మీరు అడిగారు మీ మాట కాదంట మిత్రులమి చాలా థ్యాంక్స్ అన్నగారు మంచి భరోసా ఇచ్చారు పెళ్ళికొడుకు ఎక్కడున్నా ఎతికి వారికి నచ్చ చెప్పి మీ మీ

మన కార్యకర్తలు ఎవరో వచ్చారు చూడు చాలా మంది వచ్చినారు సార్ పిలుస్తాను సార్ పిలు పిలు తొందరగా కార్యకర్తలని వెయిట్ మాక ఎమ్మెల్యే గారు నమస్కారం సార్ ఏడు సుబ్బారెడ్డి బాగున్నావా నా పేరు వెంకట్రెడ్డి అన్నా సరేలే వెంకట్రెడ్డి ఆ చూసి చాలా రోజులైంది ఆ ఏంటి పట్టుకోన్నా ముందు మా అమ్మ చెప్పింది ఆ అత్తోళ్ల కడిగిపోయేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని పోవాలని ఏం పర్లేదు తమ్ముడు నువ్వు నాకు కావాల్సినవి ఇంతకేంటి ఏం లేదన్నా ఒకసారి చూసిపోదామని వచ్చానన్నా సరే ఏమైనా పని ఉంటే చెప్పు తమ్ముడు మా తమ్ముడు తమ్ముడు వాడు ఇంటర్మీడియట్ చదివిండి అన్నా ఓకే ఇప్పుడు ఏం కావాలా ఇంజనీరింగ్ సీట్ అవుట్ కావాలన్నా ఓ ఇంజనీరింగ్ సీట్ దేవుంది అలాగే ఇంతకు ర్యాంక్ ఎంత ర్యాంక్ రాలేదు ర్యాంక్ అంటే గీరుకుంటావురా

అరే తమ్ముడు రెండు సబ్జెక్టులు పోయినాయి ర్యాంక్ రాలా ఇదిగో రూల్స్ ఒప్పుకోవు సీట్ ఇప్పిట కష్టం కుదరదు ఏమనుకో మాక అన్నా నువ్వు అనుకుంటే అయిద్దా అనుకుంటే అయింది ఏ ఎట్లా అయింది చెప్పు అన్నా నారాయణ కాలేజ్ ఎవరు అన్న నారాయణ కాలేజీ మన నారాయణ గారిది మందే కదా సార్ బాష ర్యాంక్ ఎన్ఆర్ఐ కూడా మన ఆదే అదేమంది ఆ అయితే అయితే ఏందిరా విజ్ఞాన్ ఒరిదన్నా విజ్ఞాన్ కూడా మన ఎంపీ గారు ఇదిగారు అన్ని మనప్పుడు మనోడికి మన ఇవ్వకపోతే ఎట్టన్నా కరెక్ట్ సార్ కరెక్ట్ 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 ఆనా చిన్న సిప్ కొచ్చిందిరా తమ్ముడు ఇదిగో లోకేష్ గారు అసలు ఒప్పుకోరు పూర్తి బెరీటట్టాడు అర్థం చేసుకో ఇప్పుడు టెస్ట్ ఎంటర్ అప్ప ఇలా అన్న ఒక్క మాట ఒక్క మాట ఈసారి మళ్ళీ ఎగ్జామ్ రాయమను ఈసారి మెరిట్ లో పాస్ అవ్వమను ర్యాంక్ ఏ లేదురా తమ్ముడు ర్యాంక్ కొట్టమని ఈసారి ఈసారి బాగా చదవమని మీ వాడిని కాదన్నా వాడు ఒకటే మోయనంగా సతయత్తుండ చంద్రబాబు గారు ఏదో చెప్పింది ఏ వన్ ఏ వన్ అంట కదా ఆ గ్రూప్ కావాలా ఆ గ్రూప్ కావాలంట ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా చెప్పవాలంటే చెప్తా అరే అయ్యా ఏమనుకో అనుకోబాకరా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైనా ఈసారి మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోమను లోకేష్ గారు మళ్ళీ ఎగ్జామ్ రాయాలా మెరిట్ చూడాలి అప్పుడే అంతేగాని నువ్వు చెప్పినట్టు లోకేష్ గారికి ఫోన్ చెయ్యి అన్న లోకేష్ గారి పాదయాత్రలో కూడా మావాడు మొదటి నుంచి చివరి దాకా ఉన్నాడు అన్న ఉన్నాడు సార్ ఉన్నాడు ఆహా అంటే ఇంకా పాదయాత్ర లోకేష్ గారితో నడితే ఇంకా ఇంజనీరింగ్ సీటు ర్యాంక్ రాకపోయినా ఇంటర్ తప్పిన సీట్ అన్న ర్యాంక్ వస్తే నీకు అడిగింది వస్తా స్వామి అది అంబేద్కర్ సెంటర్ లో ఫ్లెక్సీ కట్టింది నేనన్నా మొదట అబ్బా తమ్ముడు కాదన్నా నేను ఇప్పుడు ఇప్పుడు కూడా నువ్వు అనుమానిస్తున్నావు నన్ను నేను అనుమానిట్లేదు తమ్ముడు పార్టీ కోసం నిలబడతా అరే బాబులు సంస్కృతి వద్దని చెబుతా ఉంటే మళ్ళీ బాబులు అంటావరాకపోతే బా తమ్ముడు నీ సంగతి నాకు తెలీదా నీ గుండెల్లో చంద్రబాబు గారు ఉన్నాడు కానీ సీటు ఇప్పటి కుదరదురా నీ దండం పెడతా అంత బానే అని చెబుతావు కన్నా పీడకి వచ్చేటప్పుడు సీటు మాత్రం కుదరదు అది ఆ పతి ప్రాణం దక్క అంటాడు చూడాయన యమధర్మరాజు సావిత్రిని అట్టుందన్న నీ వ్యవహారం తమ్ముడు సీట్ ఇప్పేయలేను కానీ మళ్ళీ ఒకసారి బాగా చదివి రాయమనయ్యా ఏమనుకోబాకి వెళ్ళి అదే రాత్రి నువ్వు ఎందుకన్నా సర్లేనా వస్తాయిగా ఎన్నాళ్ళు లేవు ఏడాదిలో వస్తాయిగా పంచాయతీ ఎలక్షన్ లో కరెక్ట్ గా మళ్ళీ మా అమ్మల్ని ఎత్తుక్కుంటా చూసుకున్నా లెక్కలన్నీ ఖచ్చితంగా ఏంట్రా సార్ ఎలక్షన్లు సార్ పంచాయతీ ఎలక్షన్లు సార్ ఇగో ఇయ్యా నువ్వన్నా చెప్పాయ నేను చెప్తున్నాను సార్ నేనేం చేసినా నేను అంత కట్టపడ్డా ఈ చెప్పు ఈ చెబురు ఎవరు ఉన్నారు సార్ ఈ చెప్పులు చూడు బొక్కలు పడ్డాయి బొక్కలు పోయినాయి అట్లా ఎమన్ తప్పుడు నువ్వు పార్టీకి పని చేయలేదు అన్ననా నన్ను నాకు ఓట్లు వేయలేదు అన్న నా కోసం పనిచేయలేదు అన్న సీట్ ఇప్పిలేదు తమ్ముడు అన్న ఎట్టన్నా మన ప్రభుత్వంలో కూడా మనం ఇప్పించుకోలేకపోతే ఓట్లు వేసావు తిరిగావు కష్టపడ్డావు మరి ఏం చేస్తావు నేను ఇంకో విధంగా నీ ఎమ్మెల్యే టికెట్ ఏమన్నాకి ఇస్తావా ఆ అబ్బాయి ఫీజు కట్టి మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్ రాయమని చెప్తా ఫీజు ఎవరు కడతాం నువ్వు కడతా ఇత్త పో నీ దండం పెడతా సార్ లేనా చూద్దాంలే సార్ నాకు కూడా టైం వస్తుంది ఎప్పుడు మీ దినాలు అన్నాడో మా దినాలు కూడా వస్తాయి కానీ అండి అరే తమ్ముడు అలాగ బాకరా అరేయ్ తమ్ముడు సార్ వా సార్ మీరంత గొప్పలు సార్ ఏడు గుండల గారు నమస్కారం సార్ ఆయన చెప్పు తీసి కొట్టకపోయినా మీరు సంతోషంగా ఉన్నారు సార్ పొగుడుతున్నాను సార్ మీరు తెలివితేటలు చూసి మీరు చేసేటువంటి యాక్షన్ చూసి పొగుడుతున్నాను సార్ అవును సార్ ప్రజలకి బ్రహ్మాండంగా సమాధానం చెప్తున్నాను సార్ సార్ పెద్ద వస్తున్నాడు సార్ పెద్దయినా రండి ఇందాక ఉండాలి మీరు రండి రాండి రమ్మన్ రావుడు భీముడు మా ఎమ్మెల్యే దేవుడు అన్నా ఎలా ఉన్నా అన్నా అన్నా ఏ నాగయ్య బాగున్నావా అన్నా గుర్తుపట్టావు అసలు ఆ నాగ నిన్ను గుర్తుపట్టిందన్నా తొమ్మిది నెలలు అన్నా నేను నాగరని నాగన్నని అదే నాగయ్య ఏంటి సంగతి పెళ్ళాలు పిల్లలు బంధువులు మొత్తం నీకు చేసి పెట్టారు అన్నా తమ్ముడు ఇప్పుడు ఏం కావాలి తమ్ముడు చెప్పు ఏం కావాలి అన్నా చిన్న కోరిక ఏంటి అది చెప్పు చిన్న ఉద్యోగం అన్నా ఏంటి ఎవరికి మీ కొడుక మా అమ్మాయి టెన్త్ పాస్ అయింది కదా ఏం కావాలి ఊళ్ళో హెడ్ మాస్టర్ పోస్ట్ ఖాళీగా ఉందన్నా ఏంటి తొమ్మిది నెలలు అయిందన్నా ఇయకూడదంట అమ్మాయి ఏం చదివింది టెన్త్ క్లాస్ అన్నా టెన్త్ క్లాస్ పాస్ అయిందా ఫెయిల్ అయిందా అటూడ్ కాకుండా అయిందన్నా ఏం చేద్దాం ఎలక్షన్స్ కదా దాని తిరగడమే సరిపోయింది మనందరికీ పిల్లలకి పిల్లలకి తమ్ముడు టెన్త్ ఫెయిల్ హెచ్ఎం సీట్ అడుగుతున్నావు మొన్న నేను డిఎస్సి ఎగ్జామ్ పెడతామని చెప్పారు అసెంబ్లీలో ఆ డిఎస్సి ఎగ్జామ్ రాయాలా అందులో ర్యాంకు కొట్టాలా మళ్ళీ సీనియర్టీ వస్తే గానీ హెచ్ఎం పోస్ట్ రాదు సరే ఇంకోటన్నా ఇది చేయలేనే తమ్ముడు ఏం అనుకోబాక ఒక్కటన్నా అరే రారా ఎమ్మెల్యే గారు నమస్కారం బేట వద్దు నమస్కారం అన్నాయుడు ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీ సగం దాకా వెళ్ళాడు సగం మిగతా నువ్వే ప్యాచ్ చేస్తావు అనుకో ఏదన్నా పోలీస్ డిపార్ట్మెంట్ లో పోలీస్ డిపార్ట్మెంట్ లో రెండు అక్షరాలుంటాయే ఎస్పీ ఎస్పీ ఎన్ని వద్దు ఎస్పీ కొట్టాలి అరేయ్ మన అనితమ్మ గారు నరే అనితమ గారిని చెప్పుకో ఎస్పి పోస్ట్ ఏంచన్న అదే అనితమ గారికి ఫోన్ చేస్తే సార్ మాట తప్పకూడదు మనం చెప్పకూడదు అన్న పెద్ద సిక్ వచ్చింది తమ్ముడు అన్న వీడు డిగ్రీ పాస్ కాలేదు ఎస్పి పోస్ట్ అంటేట దాని సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ ఉంటాయి తమ్ముడు అర్థం చేసుకో ఆ ఎగ్జామ్స్ పాస్ కావాలా ఐపీఎస్ అవ్వాలా అప్పుడు గాని ఎస్పి అవడు ఏమయ్యా ఏం చెప్తాను సార్ అవకాశం ఉంది అవుతారు సార్ సార్ చెప్తున్నారు సార్ అనుకుంటే అయిపోతుంది సార్ అన్న మావాడు ఆరు అడుగులు తొంభై కేజీలు బరువు అబ్బో పోలింగ్ బూత్ ఏజెంట్ అన్నా అయినా అన్నా కర్ర తీసుకొని మళ్ళీ మీ మళ్ళీ పని చేస్తాడన్నా నీకు ఓటేసావు నీకు చేసానన్నావు కాదన్నా ఇది మాత్రం చేయలేను తమ్ముడు ఎస్పీను ఒకటే అడుగుతా నేను వెళ్ళి దీని సమస్య పరిష్కారం చంద్రబాబు గారిని అడుగుతా గానీ ధైర్యంగా కాలు కేస్తేస్తున్నావు ఏది ఇవ్వటం లేదు సరే చివరిగా ఒకటి మన హోమ్ మినిస్టర్ గారు చెప్పి సార్ చివరిగా ఒకటి అడుగుతున్నా అన్నా ఏంటిది ఏది కాదు నాకు కాబట్టి అన్నిటికీ ఆ డిగ్రీ అంటావు సివిల్స్ అంటావు ఆ గ్రూపులు అంటావు మాకు గ్రూపులు నీ ఒళ్ళో చూసుకుందాం అది కూడా ఒకటే అడుగుతున్నా అన్న ఏది ఇచ్చినా అయిపోయినా నీ సీట్ ఉన్న వెళ్తానా సరేలే తమ్ముడు నువ్వు ఇస్తే నేను ఎన్నో జా ఉజ్జోగాలు ఇస్తా అన్నా నన్ను ఉజ్జోగా ఉండని ఇత్త ఈ సార్ అసెంబ్లీ ఎలక్షన్లో నా సీట్ నీకు ఎమ్ఎల్ఎ సీట్ ఇమ్మని చూస్తా కానీ నమస్తే నా ధైర్య కుడు తిట్టుకో మాక అజ్జెయ్యలేది ఇస్తా అన్న ఊర్లోకి వస్తా చూస్తా అదేం తమ్ముడు మరి రావాలిగా అన్న ఊర్లోకి పని చేయన్నా పని చేయన్నా కోపొడబక్కు తమ్ముడు కోపొడబక్కు ఏం పెళ్ళిగారు విజయ్ గారు పెద్దన్న కూర్చోవు కూడ మా ఎమ్మెల్యేకి వెసులుపెట్టావే ఆ మంచి పద్దు కాదు కదా ఏంటి కోపం ఇస్తారు లేండి సార్ అని చెప్తారు మళ్ళీ రండి కొంచెం మళ్ళీ రాండి కోపడొద్దు కూల్ డ్రింక్ ఇచ్చి పంపించు కూల్ డ్రింక్ ఇచ్చి పంపించు

ఏం లేదన్న చిన్న పని ఉంది పట్టుకోవచ్చా పట్టుకో ఇది పట్టుకో ఇది మంచి సినిమా కథ రాశానన్నా ఏంది రవి సినిమాకి మంచి కథ రాశాను వెరీ గుడ్ వెరీ బాలయ్య బాబు ఉన్నారు కదా బాలయ్య బాబు బాలయ్ బాబుతో హీరోగా బాలయ్య బాబు హీరోనా మీరే నువ్వెళ్ళి అడుగుతావా మీరే చెప్పాలన్నో అబ్బో బాలయ్య బాబు గారిని ఒప్పించే బాధ్యత నీది బాధ్యత నాది నిర్మాత ఏమో మీరు నేను నిర్మాత డైరెక్టర్ ఏమో నిర్మాత డబ్బులు పెట్టేది అబ్బో డైరెక్షన్ నాది అబ్బా డైరెక్షన్ నీది ఇంకేమి ఉంటుందయ్యా మాటలు పాటలు స్క్రీన్ ప్లే డైలాగులు లైరిక్స్ లిరిక్స్ అన్ని నేనే అంత మాటలు నువ్వే పాటలు నేనే కథలు నువ్వే కథ నేనే నిర్మాత నువ్వు ఇది కష్టం కానీ బాలయ్య బాబు గారు షూటింగ్ లో చాలా బిజీగా ఉన్నారు నువ్వేమనుకో బాగా తమ్ముడు అన్నా చూడు బాలయ్య బాబు కష్టం అంటున్నావు ఇది ఇంకో ఇది పట్టుకో అన్నా ఇది పట్టుకో పట్టుకో పట్టుకోండి సార్ పట్టుకోండి ఇదేంటి ఇది ఇది ఇంకో కథ అన్న అన్నా ఉంది ఇది ఇంకో కథ అన్నా ఏం కథ ఎవరికి మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా పవన్ కళ్యాణ్ గారు అవునన్నా నీ స్క్రిప్ట్ అవునన్నా డైరెక్షన్ అవునన్నా నేను ముందు సినిమా తీసాను అన్నో నేనేం చెయ్యాలి ఆహా ఆ సినిమా ఇంక రిలీజ్ అవ్వలేదు ఆ లోపలే ఉంది ఓహో మీరు ప్రొడ్యూసర్ అన్న ఇప్పుడు నేనేం చేయాలి నువ్వు నిర్మాతవి పవన్ కళ్యాణ్ గారిని ఎలా అయినా ఒప్పించి మీరు ఒప్పించాలి పవన్ అరే ఉప ముఖ్యమంత్రిగా బిజీ బిజీగా ఉంటే ఈ షూటింగ్ లాడ కుదిరిద్ది అందులో నీ డైరెక్షన్ నీ స్క్రిప్ట్ అంటే ఇది ఏమన్నా ఏ పనేనా డై తమ్ముడు ఇది నా వల్ల కాదు అబద్ధాలు చదవటం మాటలు చదవటం నా చేత కాదు ఇది నేను చేయలేను పవన్ కళ్యాణ్ గారు బిజీగా ఉన్నారు ఉన్నారుగామాలు తిరిగి బాగా అభివృద్ధి చేస్తున్నారు ఇది మాత్రం నేను అడగలేను ఇది చేయలేవా ఇది చేయలేను సరే నేను ఇంకొక కథ రాశానన్నా బాలయ్య బాబుతోనేమో ఈసారి ప్రభాష ప్రభాస్ కాదన్న బాలయ్యాబుతో కుదరదు అన్నావు అవును పవన్ కళ్యాణ్ గారితో కుదరదు అన్నావు ప్రభాస్ తో అంటే అవును ఈసారి నువ్వే హీరో అన్నా సూపర్ సార్ సూపర్ సూపర్ ఇది కరెక్ట్ ఇది ఇది కరెక్ట్ కరెక్ట్ ఒరే అనుకున్నావా అనుకుంటున్నావా పైకి సార్ నువ్వు నువ్వు హీరో అన్నా నిర్మాత నువ్వే హీరో నువ్వే డబ్బులు డబ్బులు కథ నాది డైరెక్షన్ నాది పాటలు నావి మ్యూజిక్ నాది నావి డబ్బులు మాత్రం నీవి హీరో నువ్వు సినిమా తప్పనిసరిగా రెండు వందల రోజులు ఆడుతున్నా రెండు గంటలు కూడా ఆడదయా రేపు మళ్ళీ మీ ఎలక్షన్ కి డబ్బులు వస్తాయన్నా ఇన్ని డబ్బులు వస్తాయి రవి చంద్రబాబు గారి పాలనలో ఆయన నిద్రపోడు మమ్మల్ని ఇట్లా మళ్ళీ కొత్త ఉద్యోగం ఎందుకులే అది సినిమాలు ఈ డైరెక్షన్ అది కాదన్నా ఈ నిర్మాత ఈ నిర్మాత ఉద్యోగం నాకు వద్దుగా రవి నీకు దండం పెడతా గాని నువ్వు నిష్ఠూరాలు ఆడబాక అన్నా నువ్వు ఎలక్షన్ ముందు ఏం చెప్పావు ఎలక్షన్ ముందు ఏం చెప్పావు అన్నా చెప్పాను అర్ధరాత్రి నా తలుపు తెట్టు అన్నావు తలుపు కరెక్ట్ ఏ పని మీద వచ్చినా పని చేస్తానన్నావు చెప్పావు అంటే ఇది పని చెప్పా ఇది చెప్పాను నేను నువ్వు నటుడు కాబట్టి మీ చేతిలో ఉన్న పని కూడా నువ్వు చేయిపోతే నువ్వు నటుడుగా నిన్ను సినిమా హీరో చేస్తా నువ్వు నిర్మాతం చేస్తా అంటే అది కూడా నువ్వు చేయనంటే నువ్వు ఎందుకంటావు నాకు ఎమ్మెల్యేవి నువ్వెందుకు అది కాదన్నా ఎన్నికల ముందేమో నీతో తిరిగానా తిరిగావు మా ఊర్లో ఓట్ల వేయించానా అడిగిన మాట నిజమే రాత్రి తిరిగానా తిరిగిన మాట నిజమే మరి మా ఊరు రావా రాకుండా ఎలక్షన్ రావా ఎలక్షన్ ఎందుకు రావు రావా మళ్ళీ వస్తావు కదా ఇంత చిన్న పని కూడా చేయిపోతే నువ్వు ఎందుకన్నా చిన్న పని గారితో సినిమా బాలకృష్ణ గారితో సినిమా ఇది చిన్న పని మరి కాదా ఇది ఇది చిన్న పని చిన్న పని కూడా నువ్వు నువ్వెందుకన్నా సరే అన్నా చూసుకుందా మళ్ళీ ఎలక్షన్ వస్తాయి కదా మా ఊరు వస్తావు కదా అప్పుడు చూసుకుందాం లేదు ఏందీ నువ్వే పని చేయకపోతే నువ్వు ఎందుకన్నా పనికివా అంతే కదన్నా నేను వస్తా అన్నా ఎంత అన్యాయం సార్ మిమ్మల్ని పనికివా అన్నా మీరు ప్రశాంతంగా ఉన్నారు మిమ్మల్ని బూతులు జడుతున్నా మీరు ప్రశాంతంగా ఉన్నారు మీరు చేతగా ఎమ్మెల్యే అయినా మీరు ప్రశాంతంగా ఉన్నారు ఇంకా మీరు ఎమ్మెల్యే గెలవడం ఎందుకు సార్ ప్రజలు అన్ని ఆశలు మీ పైన పెట్టుకోన్నారు సినిమా పొగట్లేదు సార్ సార్ అసలు విషయం ఏంటంటే మీరు చీపీ మీరు బాలయ్య బాబుతో పవన్ కళ్యాణ్ సినిమా ఒక్క మాట లేకపోతే మీరు మీరే హీరోగా తీయచ్చు కదా చెప్పండి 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 ఈ ఓర్పు ఎందుకంటే పెద్ద చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మనం ఒక నియోజకవర్గ లెవెల్లో లో ఎన్ని కష్టాలు పడుతుంటే రాష్ట్ర లెవెల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎన్ని బాధలు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు ఒక్కసారి ఆలోచించాలి మనం ఓకే సార్ ఓర్పు ఆయన దగ్గరే నేర్చుకున్నా ఆయనే నాకు ఆదర్శం ఓకే సార్ అర్థమైంది సార్ మీ దగ్గర పిఏగా ఉండడం నేను అర్హం వస్తాను సార్ ఓకే తమ్ముడు ఫోన్ రింగ్ అవుతుందిరా హలో ఎక్కడున్నారు ఇంట్లోనే ఉన్నారా ఏంద్ర తమ్ముడు ఈటైలు ఫోన్ చేశావు అన్నా నిద్రపోతున్నారా అరే నీ అమ్మ గడుపు సల్లంగా ఉండ రేత్రి రెండు గంటల ఫోన్ చేసి నిద్రపోతున్నావా అంటావేరా అన్నా మీరేగా చెప్పింది ఎంత అర్ధరాత్రి కాల్ చేసినా ఫోన్ ఎత్తుతానన్నారు కన్నా అసలుకి మా ఫ్రెండ్స్ ముందు చేశాను ఫోన్ లిఫ్ట్ చేస్తారా లేదా అని కాల్ చేశా అన్నా అన్నా మీతో పని ఉందన్నారు రేపు కలవాలన్నా టౌన్ లో ఉంటారు కన్నా అరే తమ్ముడు అన్నా రేపు ఉంటావా అని అడగటానికి రేపు రెండు గంటలు ఫోన్ చేసావంటరా అది కాదన్నా మా ఫ్రెండ్స్ ముందు చిన్న సిట్టింగ్ నీ ఫ్రెండ్స్ ముందు ఆ సిట్టింగ్ గిట్టింగ్ ఇందుకే కదరా మీరు పాడైపోతుంది అరే ఫోన్ పెట్టేసేయ్ రేపు రేపు రా ఉంటా లో ఉంటారా అరే పెట్టేరా ఏందిరా రేపు రెండింటి కూడా వదిలిపెట్టకపోతే అట్టరా నీ పుణ్యం ఉంటుంది రేపు రా హలో అన్న నమస్తే రామయ్య ఫోన్ చేసిన బండి పేరా బండి పేరా ఏం బండిరా రెండు రేత్రి రెండున్నరకు ఫోన్ చేసావు అది కాదన్నా ఇప్పుడు సైట్ గా వస్తుంటే అడ్డంగా వచ్చి పేకపోదామంటున్నారన్న పేకపోదామన్నా పే కోద్దామన్నారా ఇక్కడ కానిస్టేబుల్ గారు ఉన్నారు మీరు మాట్లాడండి ఫోన్ ఇస్తాను కానిస్టబుల్తో మాట్లాడాలా ఇగో అనండి మా ఎమ్మెల్యే గారు తమ్ముడు ఫోన్ మాట్లాడండి ఏందండి ఫోన్ తీసుకోరు ఏందండి అనా మీ పేరు చేతే భయపడుతున్నారన్నా వీళ్ళు ఫోన్ తీసుకోవట్లేదో ఫోన్ తీసుకోండి అనా అనా అన్నా ఏదో అరే రంగు డ్రైవ్ కేసు రాస్తానంటున్నారు అన్న అరే తమ్ముడు నువ్వు పనికి మాల్లు పని చేసి తాగి మందు తాగి డ్రైవ్ అంటరా నీ ప్రాణం ఏమైందిరా ఇదిగో ఇట్టడి మాత్రమే రికమెండ్ చేయను ఇదిగో రేపు నుండి తాగితే ఒప్పుకోను ఏ పనున్నా మీకు ఫోన్ ఏంది ఏ పనున్నా ఫోన్ ఇట్టాడి పని ఉంటే ఫోన్ చేయమన్నానట్రా నేను ఏ పనున్నా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు పెడతారా పోలీసులు ఈ టైంలో వదిలిపెట్టమంటే ఎట్ట కుదిరింది అనా అన్నా అది పొద్దున పోలీస్ స్టేషన్ వచ్చి మాట్లాడతారా నేను ఫోన్ చేస్తాను రేపు పొద్దున వదిలిపెడతారు కానీ పైన గట్టు రేపు పొద్దున అంతేనా రేపు ఫోన్ పెట్టేరా ఇసుకెచ్చబాకరా సరేలేనా సరే సరేలే చూద్దాం